మహబూబాబాద్ పట్టణ కేంద్రంలోని శ్రీ అయ్యప్ప స్వామి దేవస్థానంలో మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ ఇరుముడితో శబరిమల బయలుదేరారు. మరియు మానుకోట మున్సిపల్ చైర్పర్సన్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి, శంకర్ నాయక్ తనయుడు సూర్యచంద్ర, అయ్యప్ప స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు సంజీవ నమృది ఇరుముడి కట్టాడు. ఈ సందర్భంగా శంకర్ నాయక్ మాట్లాడుతూ మహబూబాబాద్ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. అదేవిధంగా క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే.
శరణయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి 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 చెప్పరా స్వామి.
శరణయ్యప్ప. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే, పూలాభిషేక ప్రియనే. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి. పూలా
అన్నదాన ప్రభువే, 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 నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, నెయ్యాభిషేక ప్రియనే, నెయ్యాభిషేక ప్రియనే, మాలికాంపురత్తు లోకదేవి మాతావే, మాలికాంపురత్తు లోకదేవి మాతావే, మాలికాంపురత్తు లోకదేవి మాతావే, మాలికాంపురత్తు లోకదేవి మాతావే.
శరణయ్యప్ప. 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 శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణయ్యప్ప. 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 శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే, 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 అన్నదాన ప్రభువే
శరణమయ్యప్ప. మాలికాపురత్తం దేవి లోక మాతావే.
మాతావే, మాలికాపురత్తులో వెలిన మాతావే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియనే, ఇరుముడి ప్రియ.
శరణమయ్యప్ప. కంటిన్యూషన్ ఫోటోలా?
కుంకుమాభిషేకం, విభూతాభిషేకం, పూలాభిషేకం, పాలాభిషేకం, తేనాభిషేకం.
స్వామి శరణమయ్యప్ప. ఇవాళ శబరికి ఇరుముడి కట్టుకోవడం జరిగింది. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అయ్యప్ప మాల వేసుకోవడం, ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, ఆయు ఆరోగ్యాలతో ఉండాలి, దినదిన అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకోవడం, అలాగే తెలంగాణ కష్టపడి సాధించిన తెలంగాణ మన ప్రియతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనసున్న మహారాజు, జనహృదయ నేత, బంగారు తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం, సిందించడం, అన్ని విధాల అభివృద్ధి చేయడం జరుగుతుంది. వారి కుటుంబం సుఖశాంతులతో ఉండాలని, దినదిన అభివృద్ధి చెందాలని, అలాగే నా మానుకోట ప్రజలు అందరూ అన్నం పెట్టే రైతు కానించి వ్యాపారస్తులు, ఇంజనీర్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అందరూ సుఖశాంతులతో ఉండి, ఆయు ఆరోగ్యాలతో ఉండి దినదిన అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇవాళ క్రిస్మస్ రోజు వాళ్ళు కూడా అందరూ సుఖశాంతులతో ఉండాలి, హ్యాపీ క్రిస్మస్ తెలియజేస్తూ, రాబోయే రోజులలో నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రజానికానికి, నా నియోజకవర్గ ప్రజలతో పాటు యావత్తు తెలంగాణ ప్రజానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళందరూ సుఖశాంతులతో ఆయు ఆరోగ్యాలతో ఉండి దినదిన అభివృద్ధి చెందాలి, ఆ భగవంతుని చల్లగా చూడాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మానుకోట ప్రజలకు మరోసారి హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.